స్వచ్ఛంద సంస్థ జిల్లా న్యాయ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా మహిళలపై జరిగే హింస వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా session court judge doctor CH VRR Varaprasad, DLSA secretary Nagarani, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి ప్రమీల, వైద్య శాఖ నుంచి ఆశా వర్కర్స్, మున్సిపల్ కమిషనర్ రాజేంద్రారెడ్డి, మెప్మా మహిళలు, అంగన్వాడీ కార్యకర్తలు, వివిధ స్వచ్ఛంద సంస్థ సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్స్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా session court judge doctor CH VRR Varaprasad మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న హింసను తగ్గించడంలో, నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలని ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థలకు మరియు వర్డ్ సంస్థకు తెలియజేయడం జరిగింది. అనంతరం డిఎల్ఎస్ఏ సెక్రటరీ నాగరాణి మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న హింసను నిర్మూలించడంగాను మహిళల రక్షణ చట్టాలుగా గురించి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. వర్డ్ స్వచ్ఛంద సంస్థ గృహ హింస పైన చేస్తున్న కార్యక్రమాలను అభినందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్డ్ స్వచ్ఛంద సంస్థ సిబ్బంది, మానిటరింగ్ కోఆర్డినేటర్ రాణి రమేష్, కౌన్సిలర్ శ్రీనివాస్, మిగతా సిబ్బంది పాల్గొన్నారు.
మహిళలపై హింసను అరికడదాం. మహిళలపై హింసను అరికడదాం. స్లోగన్స్ అంటూ మహిళలపై హింసను, మహిళలపై హింసను.
దయచేసి అందరూ ఇలా లైన్గా రావాలి. మున్సిపల్ ఆఫీస్కు ఇది ఫస్ట్ స్టాప్.
మొత్తం బ్లాక్ చేయండి దయచేసి. వెనకాల జరగండి, మీరు అందరూ వెనకాల జరగండి, కొంచెం వెనకాల జరగండి, వెనకాల జరగండి. మానవాళి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మొత్తం దూరం దూరం ఉండి మొత్తం రౌండ్ రౌండ్ చేసేయండి మొత్తం కంప్లీట్ గా.
చిన్నపిల్లలపైన జరుగుతున్న అత్యాచారాలను పూర్తిగా తరిమి కొట్టడానికి సమాజంలో మనందరి బాధ్యత కూడా ఉంది కాబట్టి మనందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఈ ర్యాలీ తీయడం జరిగింది.
డిఎల్ఎస్ఏ సహాయంతో అట్లాగే ఎంఎల్ఎస్సి బిచ్కుంద, ఎల్లారెడ్డి, బాన్సువాడ వాళ్ళ సహకారంతో మారుమూల గ్రామాలకు మీరు వెళ్ళి లీగల్ లిటరసీ క్యాంప్స్, న్యాయ విజ్ఞాన సదస్సులు పెట్టి ముఖ్యంగా స్త్రీలని చైతన్యపరచాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.